సో ఒక్కొక్కరికి రెండు అట్లా పెట్టుకున్న పాతిక మంది వస్తారు.
ఇవాళ శనివారం అండి.
సో యాభై వరకు కట్ చేయాలి. ఇంకా ఎవరికైతే మనం ప్రసాదం పంపుతున్నామో వాళ్ళ.
ఇవాళ శనివారం. మా ఆయనకి దగ్గు జలుబు వచ్చింది, అది నాకు అంటింది. ఏమంటే నాకు ఎక్కువగా పెద్దగా అంటదు, కానీ రెండు రోజులు ఎండగా ఉందని సాయంత్రం పూట రెండు రోజులు స్నానం చేయిస్తాను. దానివల్ల ఏంటంటే చల్లటి నీళ్ళు వాన పడుతుంది, మా ఆయన దగ్గు జలుబు అవన్నీ ఒకేసారి నాకు కూలింగ్ నీళ్ళు తాగుతున్నాను, దానివల్ల దగ్గు జలుబు వచ్చింది. ఏం చేయాలో కాళ్ళు చేతులు కాళ్ళు చేతులు పీకుతున్నాయి అమ్మా, కళ్ళు నొప్పులు అదన్నమాట. నేను మీకు ఒక అంటే ఇవాళ షూట్ చేయలేదు, మొన్న మొన్న అంటే శుక్రవారం నాడు, నేనే కదా శుక్రవారం, సారీ లక్షవారం నాడు పాస్తా చేశాను. ఆ పాస్తా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. ఓకే, ఈ వీడియో ఇలాగ మొబైల్ పెట్టుకొని సెల్ఫీ తీసాక కూడా చెయ్యి లాగిస్తున్నది, చేయలేకపోతున్నాను. ఓకే, మరి తర్వాత చూద్దాము. ఓకే, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. Welcome to my channel Maa inti sangathulu. ముందు చూశారు కదా నా జ్వరం అది అది ఓకే. ఇప్పుడు నేను పాస్తా చేయబోతున్నానండి. పాస్తా ఎలా చే అంటే అందరికీ తెలిసి ఉంటుందో అనుకుంటున్నాను, కానీ నా పద్ధతులు నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా ఏంటంటే వేడి నీళ్ళు పెట్టుకొని, వేడి నీళ్ళు మరిగిన తర్వాత కొంచెం వాటరు అదే సారీ ఆయిల్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మా ఆ పాస్తా అనేది అంటుకోకుండా ఉంటుందండి, ఒకదాని స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను ముందు ఒక కప్పు వేసాను కదా, అలాగే రెండు నాదే రెండు కప్పులులో మనకి దానికి తగ్గట్టుగా నీళ్ళు ఒకటికి రెండు చప్పునే, అలాగే రెండు కప్పులకి నాలుగు కప్పుల నీళ్ళు వేసి కొంచెం ఎగస్ట్రా వేసినా పర్వాలేదండి, వేసుకొని ఉడికించుకోవాలి. అలా చూసారా, ఇలా కొత్త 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 ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం చూసుకోవాలి మ్యా ఎలాగా ఉడికిందో లేదో ఒకసారి మనం టేస్ట్ చేయాలి. అదే ట్రై చేయాలన్నమాట, ఉడికిందో లేదని ఒకసారి చూసుకొని అప్పుడు మనం చూసారా ఇది ఇలాగ మనం చేసుకొని ఇలాగ ఉడికిందో లేదో టేస్ట్ చేయాలన్నమాట. ఉడికితే మనం గ్యాస్ ఆపేసి ఇప్పుడు నేను స్ట్రైనర్లోని వడపోసుకుంటున్నానండి. పోసుకున్న తర్వాత తర్వాత వెంటనే ఆ వేడిగా ఉంటుంది కదా, ఇంకా అంటుకుపోకుండా చల్లటి నీళ్ళు కూడా వే వేసుకోవాలండి. చల్లటి నీళ్ళు వేసుకుంటే దానివల్ల ఏంటంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. అంటే ముందు మనం ఆయిల్ వేసాము, వేసినా సరే ఒకసారి ఎక్కువ కుక్ అయిపోకుండా కొంచెం వాటర్ వేసుకుంటాం. వాటర్ వేసిన వాటర్ వేసిన తర్వాత అది చల్లారుతుంటుంది. ఈ లోపుని మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందామండి. అంటే నేను కట్ చేసి చూపించలేదు, కట్ చేసిన తర్వాత చూపించాను.
కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ లోపని బాణీయమో స్టవ్ మీద పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదిగోటండి ఏంటంటే వెల్లుల్లి వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా, క్యారెట్. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చండి. ఎన్ని రకాల క్యాప్సికమ్ రకాలు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. మీ ఇష్టమైన వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి ముక్కలు కట్ చేసి ఉంచాం కదా, అది కూడా వేయించుకోవాలండి కొంచెం. అంటే ఇది వేయడం వల్ల ఏంటంటే పాస్తాకి మంచి ఫ్లేవర్ వస్తుంది అదన్నమాట. అది వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లి ముందు అంటే వెల్లుల్లిపాయ బాగా వేగిపోయాయి కదా, వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పచ్చిమిరపకాయ వేయించిన తర్వాత మనకి ఇష్టం అండి, ఎలాగ వేయించుకున్నా పర్వాలేదు. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకుంటే మనకి వేరంగా వేగుతాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ఇప్పుడు ఉప్పును పసుపు వేసుకొని వేయించుకోవాలండి. ఆ వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు టా క్యారెట్ ముక్కలు కూడా వేయించుకోవాలి. క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొంచెం మగ్గుతాయండి. ఇవి బాగా వే వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇంకేంటండి మీ సంగతులు ఏంటి, ఎలా నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, బాగున్నాయా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది కూడా ట్రై చేయండి, పాస్తా చాలా బాగుంటుందండి. నేను ట్రై చేయాలని మామూలు పాస్తా తీసుకొచ్చాను, మైదా. ఇది బాగా వచ్చిందంటే నేను అదే వెయిట్ ఇప్పుడు ఉప్పు ఉప్పు వేసానండి. ఇందాక ఉప్పు వేసాను అనుకున్నాను కానీ వేసి వేయలేదు. ఉప్పు పసుపు వేసుకుంటే కొంచెం క్యారెట్ ముక్కలు ప ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉంటాయి, మె మెత్తపడతాయి అన్నమాట. వీడియోస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి నాకు చేతనంతగా నేను ఇలా షూట్ చేస్తున్నానండి. మీరు ఏవైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వేగిన తర్వాత ఇప్పుడేమో మిరియాల పొడి అండి, మిరియాలు దంచి వేసుకోవాలి.
ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. వేసుకొని బాగా వేపేసి మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. ఇలా ఈ టమాటా నీరు వాటర్కి అన్నిటికీ ఉల్లిపాయని క్యారెట్ కూడా మగ్గిపోతుంది, టమాటాతో పాటు మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా మగ్గింది. అయినా సరే ఇంకొంచెం మగ్గాలి, ఎందుకంటే టమాటా మెత్తపడితే కదా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం. టూ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దాం. ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఏమో సాస్ వేసుకుందామండి. సాసులు ఇదేమో చిల్లీ సాస్ అండి, రెడ్ చిల్లీ సాసు. మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. నా దగ్గర కొంచెం ఉంది కదా, రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాను. అలాగే టమాటా సాస్ వేసుకున్నా, అలాగే ఇది సోయా సాస్ కూడా వేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే మంచి స్ట్రీట్ స్టైల్లో, అంటే మంచి రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి మనకి పాస్తా. అంటే మనం బయట తింటే ఏ ఆయిల్తో వేస్తారో ఏంటో మనకి కొంచెం డౌట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఇంట్లోనే ఇలాగ ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి పెడితే స్నాక్స్ లాగా, అలాగేనండి, మధ్య అంటే సాయంత్రపు స్నాక్స్ లాగా కానీ ఉదయం టిఫిన్ లాగా కానీ చేసుకోవచ్చు. మేము మాత్రం ఏం చేసుకున్నాం తెలుసండి, డిన్నర్లా చేసామన్నమాట పాస్తా. మరి ఏదో ఒకటి కదండి, మరి ఇది ఇది ఎక్కువ ప్రాసెస్ టైం అన్నమాట. అన్నీ చే రెడీ చేసి ఉంచుకుంటే వేరం అయిపోతుంది. కానీ ఇప్పుడేమో పాస్తా ఉడికించిన పాస్తా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం వేసుకొని కలుపుకొని తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆ పాస్తాలోకి ఈ పులుపు, కారం, మసాలాలు అన్నీ వెళ్ళాలి కదా. ఒకసారి శుభ్రం బాగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ హాయ్ చెప్తున్నానండి. అంటే ఎన్ని రోజులైంది కదా మీకు కనిపించి, అంటే వంట చేస్తూ కనిపించడం. ఎందుకంటే ఈ ఎండాకాలం అండి, అసలే వండలేకపోతున్నాం. ఏ వెరైటీ చేయాలన్నా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే మా వంటిల్లు రే షెడ్ మాట, రేకు ఇది. రేకు వల్ల ఏంటంటే ఎండ దిగిపోతుంది, చేయిలో చెమటలు కారిపోతాయి వేడి. అందుకే ఏదో సింపుల్ వంటలే చేయిస్తున్నానండి. అప్పుడప్పుడు ఇలాగా చేస్తున్నాను, కొంచెం చల్లగా వాన పడిన టైంకి చేస్తున్నాను అనమాట. అంటే ఇది నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే రెడ్ ఇది అంటే రెడ్ పాస్తా, అలాగే వైట్ సాస్ పాస్తా కూడా చే చేస్తే బాగుంటుంది. నేను ఈసారి కూడా ట్రై చేస్తానని చెప్తున్నాను అనమాట. ట్రై చేసి మీకు చూపిస్తానని.
ఓకేనండి. తర్వాత నేను మీకు టేస్ట్ చూసి కూడా చూ చెప్తాను ఎలాగొచ్చిందో ఏంటని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి నా కామెంట్ సెక్షన్లో ఎలాగొచ్చిందో ఏంటో. మళ్ళీ నేను మా ఊర్లో అమ్మవారి పండగ ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. బాగా వేపుకోవాలండి. కొంచెం మూత పెడితే బాగా ఇదవుతుందన్నమాట. నేను మీకు చెప్తూ చెప్తూ వదిలేసాను కదా, మా ఊర్లో అమ్మవారి పండగ అండి. మా అదే మూడో తారీఖు అయింది. అంటే మూడు రోజుల ముందు అవుతుంది కదా, రెండు రోజుల ముందు అవుతుంది. అది మంగళవారం పండగ, అలాగే సోమవారం అన్నమాట. సోమవారం ఉయ్యాల జంపాల అని అయితే అని మీకు కొన్ని వీడియోలు చూప చూ చూపించిపోతానండి. ఓకేనా? మీరు చూసే చూసి లైక్ చేయండి మా ఊళ్ళో అమ్మవారి పండగ ఎలా జరుగుతుందో అని. ఇప్పుడు నేను మీకు టిఫిన్ అదే పాస్తా ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. వేడి వేడిగా ఉంటుంది కదా, ఎలా ఉందో చూసారా మొహం అలా ఉందని మీకు తినిన తర్వాత బాగుంది. అన్నీ సరిపోయాయండి, ఉప్పు కారం అన్నీ మసాలాలు అన్నీ సరిపోయాయి. ఇంకా చూసారా అజనము ఏవో అంటారు కదండి, పి పిస్తాలు అదే పా సారీ పాస్తా అంటున్నాను నేను, పిజ్జాలో వేస్తారు, అవన్నీ కూడా కొంచెం వేస్తే బాగుంటుంది. ఈసారి కొత్త కొత్త వెరైటీ చేసి చూపిస్తాను. కొంచెం లేట్ అవుతుంది వీడియోస్, ఏం అనుకోకండి. ఓకేనండి, మళ్ళీ ఈ వీడియోతో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాను. ఓకేనా? Bye bye, see you. Subscribe చేసుకోండి ప్లీజ్. బాయ్.